Bhadradri Kothagudem జిల్లా చుంచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని బాపు క్యాంప్ ఏరియాలోని హిందూ దేవాలయాలకు, మసీదులకు మరియు అక్కడ నివసించే సామాన్య ప్రజల చిరునామాలకు మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా ఉత్తరాలు రాస్తూ, దీంతో పాటుగా మరో 5 కేసుల్లో సాక్ష్యాధారాలతో అరెస్ట్ చేసి కేసులు నమోదు చేశారు చుంచుపల్లి పోలీసులు. భద్రాద్రి Kothagudem జిల్లా అశ్వాపురం హెవీ వాటర్ ప్లాంట్లో సీనియర్ క్లర్క్ గా విధులు నిర్వహించి విశ్రాంత ఉద్యోగిగా ఉన్న Kothagudem చుంచుపల్లి మండలానికి చెందిన బాబు క్యాంప్ నివాసి కైలాష్ కుమార్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసుకు సంబంధించిన వివరాలను మీడియా సమావేశంలో ఎస్పీ రోహిత్ రాజు వెల్లడించారు. నిందితుల్ని పట్టుకోవటానికి చాకచక్యంగా వ్యవహరించిన Kothagudem DSP Rehman, Chunchupalli CI Peddanna Kumar, SI Praveen Kumar మరియు సిబ్బందిని అభినందిస్తున్నామన్నారు.
లెటర్ల దానిపైన ఒకటి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా Kothagudem డిఎస్పీ గారు, అదేవిధంగా చుంచుపల్లి సిఏ గారు, అదేవిధంగా చుంచుపల్లి ఎస్ఐ గారు, వీళ్ళందరూ కూడా ఒక స్పెషల్ టీం ఫామ్ చేసి దీనికి గల కారణాలను వెతికే క్రమంలో మాకు ఇంకొన్ని కంప్లైంట్స్ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. హిందువుల మీద, అదేవిధంగా ముస్లింల మీద ఒక అన్నోన్ పర్సన్ లెటర్స్ పంపుతూ అసభ్యకరంగా మత ద్వేషాలను రెచ్చగొట్టే విధంగా, అదేవిధంగా లేడీస్ పైన అసభ్యకరమైన పదజాలంతో ఇవన్నింటినీ కూడా లెటర్స్ వేయడం జరిగింది. సో మేము అప్పటి నుంచి కూడా ట్రాక్ చేస్తున్నాము. బేసికల్లీ Kothagudem పట్టణంలో ఇప్పటివరకు కూడా ఎటువంటి మతపరమైన ద్వేషాలు కానీ కమ్యూనల్ లాంటి ఇష్యూస్ కానీ ఎప్పుడు కాలేదు. సో మేము కూడా ఫస్ట్ టైం ఇది చూసి షాక్ అవ్వడం జరిగింది. సో అదేవిధంగా ఇన్వెస్టిగేషన్ కూడా ప్రాపర్గా చేసి ప్రాపర్ సీసీటీవీ అనాలిసిస్ ఇవన్నీ చేస్తే మనకు ఒక అక్యూజ్డ్ దొరకడం జరిగింది. ఇతని పేరు గైక్వాడ్ కైలాష్ కుమార్. ఇతని ఏజ్ 53 ఇయర్స్. ఇతను సీనియర్ క్లర్క్గా హెవీ వాటర్ ప్లాంట్లో చేస్తున్నాడు. సో ఇతను గత నవంబర్ నెల నుంచి కూడా ఇటువంటి లెటర్స్ మన హిందూస్ పైన, ముస్లిమ్స్ పైన, సో హిందూస్కి లెటర్స్ రాసేటప్పుడు ముస్లిమ్స్ గురించి నెగిటివ్గా రాయడం, హిందూస్ గురించి నెగిటివ్గా రాయడం, సో that ఏంటంటే హిందూ ముస్లిం కమ్యూనిటీ మధ్య ద్వేషాలు, గొడవలు జరిగే విధంగా రాయడం జరిగింది. సో అకార్డింగ్లీ సెక్షన్స్ ప్రకారం కేసెస్ కూడా రిజిస్టర్ చేశాం. సో వీటన్నిటికి కూడా కారణం చూస్తే ఏంటంటే ఇతను కూడా బాబు క్యాంప్ నివాసి. ఇతని ఇంటి దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. ఈ సౌండ్ రిలేటెడ్ ఒక చిన్న పెట్టి ఇష్యూ తీసుకొని ఈ విధంగా లెటర్స్ రాసి ఒక సెన్సేషన్ క్రియేట్ చేద్దామని ఇతను చేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన ఏవైతే ప్రింటర్స్, ల్యాప్టాప్స్, డెస్క్టాప్స్ ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. నుంచి కూడా మా ఒక విన్నపం ఏంటంటే మీ పర్సనల్ గెయిన్స్ కోసం ఎక్కడో సౌండ్ పెరిగిందని, ఎక్కడేదో చిన్న గొడవ అయిందని, ఈ చిన్న చిన్న కారణాలకు హిందూ ముస్లిం కమ్యూనిటీస్ అదేవిధంగా law and order issues create చేస్తే ఎవరిని కూడా ఉపేక్షించడం లేదు.
చిన్న రీజన్ వల్ల ఏదైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తే, ఇప్పటివరకు ఉన్న Kothagudem నోన్ ఫర్ పీస్ఫుల్నెస్, ఇప్పటివరకు కూడా ఎలాంటి ఇష్యూస్ కాలేదు. ఇటువంటి వారి వల్ల అయితే మాత్రం ఊరుకునేది లేదు. సో పబ్లిక్ కూడా మా సైడ్ నుంచి చిన్న రిక్వెస్ట్, ఇటువంటి మీ దృష్టికి కూడా ఏదన్నా వస్తే వెంటనే మాకు ఇన్ఫార్మ్ చేయండి. ఇది పబ్లిక్లో వెళ్ళిందంటే సోషల్ మీడియాలో వైరల్ అయ్యి ఏదో జిహాద్ వచ్చి టెర్రరిస్ట్ గ్యాంగ్ ఇక్కడ ఏదో చేస్తుందన్న ఉద్దేశంతో భయభ్రాంతులకు గురవుతారు. సో ఇటువంటి ఏమున్నా కూడా మా దృష్టికి తీసుకురండి, మేము డెఫినెట్లీ దాని మీద యాక్షన్ తీసుకొని వెంటనే రిమాండ్ కూడా పంపిస్తాం. Thank you.
Highlight అవ్వడం కోసం క్రియేట్ చేసిన.
హైలైట్ అవ్వడము అండ్ చిన్న చిన్న పెట్టి కొత్త డెసిగ్నేషన్ సీనియర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ అంటే డిఎస్పీ ప్రమోషన్లు ఉన్నాడు కదా. అదే.